వేమూరి ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు జన్మదిన వేడుకలు బుధవారం బొంగరాల బీడులోని ఆయన కార్యాలయం వద్ద అట్టహాసంగా జరిగాయి. ఈ వేడుకలకు హాజరైన అభిమానులు, ప్రజాప్రతినిధులు, పలువురు ప్రజా సంఘాల ప్రతినిధుల సమక్షంలో జన్మదిన కేక్ ని కట్ చేసి అందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో వేడుకలకు హాజరైన నేతలు, సంఘాల ప్రతినిధులు మాట్లాడుతూ ఆనంద్ బాబు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో పాటు భవిష్యత్తులో రాజకీయంగా మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని వారు ఆకాంక్షించారు.
అందరికీ నమస్కారం. నేను బాపట్ల పార్లమెంట్ తెలుగు యువత ప్రధాన కార్యదర్శిని. ఈరోజు వేమూరు నియోజకవర్గంలో అంబరాల సంబరాలు అంటే అటు వేమూరు నియోజకవర్గంలో ఎప్పుడూ జరగని విధంగా ఆయన గుంటూరులో క్యాంప్ ఆఫీసులో పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. ఎందుకంటే గత 2 సంవత్సరాల నుండి అనేక కారణాల వల్ల బాబు గారిని అరెస్ట్ చేయటం ఏముంది కానివ్వండి, లాస్ట్ ఇయర్ మనకు వరదలు వచ్చి వినాయకుడి నిమజ్జనాలు జరుపుకోలేకపోవటం మూలాన, వరదలు వచ్చడం మూలాన మనం పుట్టినరోజు వేడుకలకు చాలా దూరంగా ఉండం. ఈరోజు అక్కడ సూపర్ 6 కార్యక్రమం జరుగుతున్నా సరే బాబు గారిని ఒప్పించి 2 సంవత్సరాల నుండి నియోజకవర్గ కార్యకర్తలకి, నాయకులకి చాలా
మన ప్రియతమ నాయకుడు వేమూరు శాసనసభ్యులు అలాగనే మాజీ మంత్రివర్యులు నక్కా ఆనందబాబు గారి 59వ జన్మదిన శుభ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారు.
అమ్మ మీరు వచ్చేయండి తల్లి, మహిళా తల్లులు రండి అమ్మా.
ఆయన చాలా మంచి వ్యక్తి, దళితుల పక్షపాతి, ఈ సమాజంలో ఏదైనా చేద్దామనే తపన కూడా ఉంది.
బాబా మీరు జెంట్స్ కొంచెం వెనక్కి జరగాలి ప్లీజ్. ఏ రాగి ఆగాగు, మహిళా తల్లులు దిగుతారు, ఆగు ఒక్క నిమిషం ఆగండి.
గతంలో కూడా అనేక కార్యక్రమాలు చేశాడు దళితులకు కానీ దళితేతరులకు కానీ.
అమ్మ ఇటు చూడండి తల్లి.
భవిష్యత్తులో ఆయన పాలిట్ బ్యూరో సభ్యులే కాకుండా ఇంకా అత్యున్నత పదవులు అధిరోహించాలని, ఆయనకి భగవంతుడు ఆరోగ్యాలు బాగా శక్తి, మంచి ఆలోచన ప్రసాదించాలని మేము కోరుకుంటున్నాం.
అమ్మ వచ్చేయండి అమ్మ, మహిళా తల్లులు వచ్చేయండి. డ్వాక్రా మహిళలు అందరూ రావాలి ప్లీజ్. వాళ్ళు ఇందా నుండి నుంచున్నారు.
ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ క్యాస్ట్ వెల్ఫేర్ తరఫున.
అమృతలూరు ఎంపీడీఓ గారు.